మేము ఒక 5 డేస్ అయితే ట్రిప్ వెళ్తున్నామండి వేగస్ నుంచి. దారిలో ఒక స్టేట్ పార్క్ ఉందంటే కవర్ చేయడానికి వచ్చామన్నమాట. చాలా బాగుంది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అందరికీ, మన ఛానల్కి కొత్తగా వస్తున్నట్టయితే Shilpa thoughts from USA మన ఛానల్ నేము. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మిమ్మల్ని క్యాథడ్రల్ స్టేట్ పార్క్ అయితే తీసుకువెళ్తున్నానండి. ఇది వేగస్కి 3 అవర్స్ డిస్టెన్స్లో ఉంది. మేము యాక్చువల్గా 5 డేస్ ట్రిప్ అండి, ఎల్లో స్టోన్కి వెళ్తున్నాము. దారిలో అయితే ఈ క్యాథడ్రల్ స్టేట్ పార్క్ చూసుకొని వెళ్దామని ఇక్కడికి వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు వీడియో చూసి మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ Cathedral State Park Nevada స్టేట్లో ఉందండి. ఇది వేగస్ నుంచి 170 మైల్స్ డిస్టెన్స్లో ఉందన్నమాట. మేము మార్నింగే స్టార్ట్ అయ్యాము, 3 అవర్స్ అయితే పట్టింది మాకు. దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. నేను వేగస్ నుంచి క్యాథడ్రల్ స్టేట్ పార్క్ వచ్చే రూట్ అంతా ఒక వీడియోలోకి పెడతాను నెక్స్ట్ వీడియోలోని. నార్మల్గా అమెరికాలోని ఏ స్టేట్ పార్క్ వెళ్ళినా మనము మనీ పే చేసి టికెట్ తీసుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఇయర్లీ పాస్ అని దొరుకుతుంది, అది కూడా తీసుకోవచ్చు. కానీ ఈ స్టేట్ పార్క్లో ఒక ఆఫీస్ రూమ్ అంటూ ఏమీ లేదు, మనం ఏమీ పే చేయవసరం లేదన్నమాట. జస్ట్ అలా నార్మల్గా వెళ్ళి జస్ట్ చూసుకొని వచ్చేయవచ్చు. మేము ఇంకా Cathedral స్టేట్ పార్క్ అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చి రాగానే మాకు కొన్ని ఆర్వీస్ అయితే కనిపించాయి. ఈ ఆర్వీస్ పెట్టుకోవడానికి మాత్రం వీళ్ళకి పర్మిషన్ ఫీ ఉంటుందన్నమాట, ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మేము కొంచెంసేపు స్పెండ్ చేసాము. మేము బ్రేక్ఫాస్ట్ అయితే ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసామండి. ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసాము. కానీ బయట చాలా చల్లగా ఉండడం వల్ల మేము ట్రంక్లో పెట్టాం కదా, అందువల్ల చాలా చల్లగా అయిపోయాయి అన్నమాట. పూరీలు అయితే గట్టిగా అయిపోయాయండి అప్పడాల్లాగా. నాకు ఇప్పుడే అర్థమైందనమాట చల్లగా ఉంటే ఫుడ్ అంతా ఇలా అయిపోతుందని. సో అదే ఇంకా మేము తినేసాము. తినేసి ఇంకా మేమైతే కొంచెంసేపు అలా స్పెండ్ చేసామన్నమాట. ఇక్కడ ఛార్జింగ్ కోసం అయితే చూస్తున్నాము. మేము టెస్లా కార్లో వచ్చాం కాబట్టి ఈవీ ఛార్జింగ్ కంపల్సరీ అండి. ఛార్జింగ్ చేసుకుంటూ ఉండాలి కార్ని ప్రతి 2-3 అవర్స్కి. ఇక్కడైతే అందరము ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసాము. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా మేమే క్యారీ చేసామన్నమాట. మార్నింగ్ అయితే పూరి ఆలు కర్రీ తెచ్చామన్నమాట. ఆఫ్టర్నూన్కి పులిహోర చక్కెర పొంగలి కాంబినేషన్ తెచ్చుకున్నాము. కానీ ఒక టిప్ అయితే చెప్తానండి, ట్రావెల్ టిప్. మీరు జర్నీ చేసినప్పుడు చల్లగా ఉంటే అవుట్ సైడ్ ఫుడ్ అయితే మాత్రం ఇన్సైడ్ పెట్టేసుకోండి కార్లోనే, లేకపోతే ఫుడ్ అంతా గట్టిగా అయిపోతుంది అనమాట చల్లదనానికి. నాకు ఫస్ట్ టైం అర్థమైంది అలాగా. మేమైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేశాక అటు ఇటు కొంచెం సేపు తిరిగి ఇంకా క్యాథడ్రల్ స్టేట్ పార్క్ దగ్గరలోకి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే క్యాంపింగ్ చేయొచ్చు, అండ్ ఆర్వీ క్యాంపింగ్ ఉంది, అండ్ పార్క్ లాగా అండ్ పిక్నిక్ లాగా కూడా మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. టేబుల్స్ అలా ఉన్నాయి అండ్ షేడెడ్ ఏరియాస్ కూడా ఉన్నాయి చక్కగాను.
ఇలాంటి ట్రిప్స్ వేసినప్పుడు మనకి కంఫర్ట్ ఫుడ్ ఒకటి ఉంటుంది కదా, రైస్ చపాతీ అలాగా ప్యాక్ చేసుకోండి ఇంట్లో ఫుడ్డే ఒక రోజుకు సరిపడా. లేకపోతే చాలా ట్రబుల్ అవుతుందన్నమాట. మనకి బయట బర్గర్స్, కేఎఫ్సి ఇవన్నీ ఉంటాయి కదా, పిజ్జాలు ఇవన్నీ తిని తిని మన ఇండియన్ ఫుడ్ ఎప్పుడు తిందామా అనే ఆత్రం అయితే పెరుగుతుందండి. ఇలాంటి ట్రిప్కి వెళ్ళినప్పుడు వీలైనంత మట్టుకు చక్కగా ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకోండి. ఒక రోజుకి సరిపడా అయినా సరే పెట్టుకోండి. మేమైతే బ్రేక్ఫాస్ట్ లంచ్ వరకు అయితే ఇంట్లో ప్రిపేర్ చేసి తెచ్చామన్నమాట. డిన్నర్ మేము ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చేయాల్సి ఉంది నైట్కి, యూటాలోని అక్కడైతే చేస్తారు నైట్కి మాకు. సో మేమైతే ఆఫ్టర్నూన్ వరకు అయితే ప్లాన్ చేసాము. అవి కూడా చల్లగా అయిపోయాయని చెప్పాను కదా. ఈసారి ట్రిప్ వేసినప్పుడు కార్లోనే ఉంచుకోవాలని అర్థమైందనమాట ఫుడ్ అయితే. ఈ కేథడ్రల్ స్టేట్ పార్క్ దగ్గర 3 హైకింగ్ ట్రైల్స్ అయితే ఉన్నాయండి. ఒకటి మిల్లర్ పాయింట్ ట్రైల్ అని, స్లాట్ కెన్యన్ ట్రైల్ అని, జూనిపర్ డ్రా లూప్ అని 3 ఉన్నాయన్నమాట. ఈ థర్డ్ది మాత్రం కొంచెం పెద్దదన్నమాట. మేమైతే ట్రైల్కి అది వెళ్ళలేదండి. ఇంకా మాకు ఇది చూసుకొని ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా స్టార్ట్ అవ్వాలి, ఎందుకంటే మళ్ళీ మేము నైట్కి యూటా వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా మేము స్టేట్ పార్క్ దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇది చూడటానికి దగ్గరగా అనిపించింది కానీ మళ్ళీ కొంచెం దూరం ట్రావెల్ చేస్తే కానీ ఈ ప్లేస్కి అయితే వెళ్ళలేకపోయామన్నమాట. మనకు కనిపించేవి ఇప్పుడు స్లాట్ కెనియన్స్ అంటారన్నమాట. అక్కడికైతే వెళ్తున్నాము. ఇవి దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇండియాలోని మనకి పాము పుట్టలు ఉంటాయి కదా, అవి పెద్ద పెద్దగా ఏర్పడితే ఎలా ఉంటాయి, ఆ షేప్లో అయితే ఉన్నాయండి, వరుసగా అలా పడిపోయినట్టు. ఇలాంటివి సేమ్ యూటాలో కూడా ఉంటాయండి. ఈ స్లాట్ కెనియన్స్ దగ్గర నాకు అయితే చూడటానికి జనాలు చాలా తక్కువగా అనిపించారు. 2-3 కార్లు ఉన్నాయన్నమాట మేము వెళ్ళేసరికి. కానీ పీస్ఫుల్గా ఉందండి. గాలి కూడా చక్కగా ఎంత బాగుందో అసలు. ఫోటోగ్రాఫర్స్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది ఇది. మనకి లోపలికి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఈ లోపలికి వెళ్తాం ఇప్పుడు, అది కూడా చూపిస్తాను నేను. లోపలికి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా అనిపించింది అసలు. వీడియోస్ తీస్తుంటే మాత్రం ఈ స్కై కూడా నీలంగా ఉందన్నమాట, చాలా బాగుంది. నైట్ పొల్యూషన్ తక్కువ ఉండడం వల్ల స్కైలో స్టార్స్ అయితే మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తాయండి. స్టార్ గేజింగ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా మంచి ప్లేస్ అన్నమాట ఇది. మొత్తం ఇది మేమైతే దగ్గరికి వచ్చేసాము. ఇంకా పార్క్ చేసుకున్నాము, కారు ఒక దగ్గర పెట్టేసాము. అండ్ మేము వచ్చేసరికి 2-3 కార్స్ అయితే ఉన్నాయి. వాళ్ళైతే ఫొటోస్ దిగుతున్నారు. చాలా తక్కువ మంది ఉన్నారన్నమాట ఇక్కడ. ఇక్కడైతే సన్లైట్ చూడండి ఎలా ఉందో అసలు. సమ్మర్లో అయితే అస్సలు రాకూడదంటండి ఇక్కడికి, చాలా వేడిగా ఉంటుందంట. ఇది డిజర్ట్ లాగా అన్నమాట.
ఫస్ట్ అయితే ఈ ప్లేస్ ఎలా ఏర్పడిందని ఒక కొంచెం సేపు చెప్దాం అనుకుంటున్నాను మీకు. ఇక్కడున్న రాళ్ళు అయితే 5 to 10 million years back ఏర్పడ్డాయంట first అయితే. అప్పట్లో అక్కడ వాల్కెనో నుంచి వచ్చిన యాష్, ఇసుక ఇవన్నీ ఒక పెద్ద లేక్లో చేరాయి అన్నమాట. కాలక్రమేణా అవి వాటర్ అయితే అయిపోయిందంట, డ్రై అయిపోయిందంట. అప్పుడు రెయిన్, ఎయిర్, సన్లైట్ వల్ల ఈ పెద్ద పెద్ద ఆకారాలు అయితే ఏర్పడ్డాయి అన్నమాట. ఈ షేప్స్ అయితే వచ్చాయి. ఇక్కడైతే deers, rabbits, lizards, birds, coyotes ఇలాంటివి కూడా కనిపిస్తూ ఉంటాయంట. మేము ఇంకైతే లోపలికి వెళ్తున్నామండి. లోపలికి చూపిస్తున్నాను చూడండి ఎంత ఇరుగ్గా ఉన్నాయో అసలు గోడలు. లోపల కూడా ఫోటోగ్రఫీకి చాలా బాగుంటుంది. ఎందుకంటే లోపలికి వెళ్ళగానే మనకి కొన్ని ప్లేసెస్లో పైన స్కై కనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ ప్లేస్కి వెళ్ళడానికి మార్చి నుంచి మే వరకు బాగుంటుందండి స్ప్రింగ్ సీజను. ఫాల్ సీజన్ కూడా బాగుంటుంది, సెప్టెంబర్ టు నవంబర్ బాగుంటుంది అనమాట. సమ్మర్లో మాత్రం చాలా వేడిగా ఉంటుంది, 100 డిగ్రీస్ ఫారెన్హీట్ పైగా ఉంటుందంట. వింటర్లో కొంచెం చలి కానీ జనాలు తక్కువగానే ఉంటారంట. అండ్ ఈవినింగ్ మార్నింగ్ వెళ్తే కొంచెం సన్సెట్, సన్ రైజ్ చూసుకోవచ్చు. అండ్ లైటింగ్ కూడా ఫొటోస్కి బాగుంటుందన్నమాట. చూడండి ఎంత ఇరుగ్గా వెళ్తున్నామో లోపల, అంత దారుణంగా ఉంటుందన్నమాట. కానీ లోపల వెళ్ళి ఒకసారి విజిట్ చేస్తే మనకి కొంచెం బాగుంటుంది. అండ్ లోపల నుంచి కూడా ఎక్స్పీరియన్స్ చాలా బాగుందండి. ఒకసారి అయితే విజిట్ చేయండి. అండ్ స్లాట్ కెన్యన్స్కి వెళ్ళినప్పుడు రెయిన్ ఉన్నప్పుడు వెళ్ళకండి, ఎందుకంటే ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. అండ్ ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు నీళ్లు తీసుకువెళ్ళండి. ఇక్కడ సెల్ సిగ్నల్ కూడా ఉండకపోవచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ ఈ రాళ్ళనైతే పగలగొట్టడానికి ట్రై చేయకండి. ఇలాంటి దగ్గర ట్రాష్ కూడా వేయకూడదు అసలు. కొన్ని స్టేట్ పార్క్స్ చాలా బాగుంటాయి, కానీ కొన్ని స్టేట్ పార్క్స్ మాత్రం మెయింటెనెన్స్ ఏమి ఉండదండి. ఈ స్టేట్ పార్క్లో మాత్రం ఒక షాప్ కానీ ఏమన్నా ఫుడ్ కొనుక్కోవడానికి కూడా ఉండదు. సో మీతో పాటు ఫుడ్ అయితే తీసుకువెళ్ళండి. దగ్గరలో అయితే గ్యాస్ స్టేషన్స్ ఏమీ కనిపించలేదు మాకైతే. ఇక్కడ చూడండి స్కై ఎంత బాగుందో అసలు లోపల నుంచి. మనం వీడియోస్లో, ఫొటోస్లో అండ్ డెస్క్టాప్ పైన స్క్రీన్ సేవర్కి చూస్తూ ఉంటాం కదా, అలా ఉంది అసలు ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది.
బయటకైతే వచ్చేసామండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, లోపల నుంచి అసలు వాటర్ ఎలా వస్తుందో అని చెప్పేసి. ఇందులో నుంచి ఒక వే ఉందండి, చిన్న ఒక పైప్ లాగా, పైప్ లైన్ లా ఉంటుంది కదా, అలా ఉంది చూడండి. ఇక్కడ హోల్ ఉంది కదా, అదే అన్నమాట. అక్కడి నుంచి కొంచెం వాటర్ మనకి ఫ్లో అయితే ఎలా ఉంటుంది, ఆ మచ్చలాగా ఏర్పడింది అనమాట. ఇక్కడ చూడండి, ఇదంతా వాటర్ ఫ్లో అవుతుందన్నమాట. బయటికైతే వచ్చేసాము. ఇంకా కొంచెంసేపు అయితే స్పెండ్ చేసామండి. చాలా బాగుంది కదా ఈ వీడియో అయితే మాత్రం. దీని ముందు వీడియోస్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను ఆల్రెడీ, అరిజోనా వెళ్ళినవి ఇవన్నీ కూడా, అవన్నీ కూడా తప్పకుండా విజిట్ చేయండి. మన ఛానల్ చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయటం లేదన్నమాట. లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఇది చాలా మంది వరకు వెళ్తుంది. అండ్ హైప్ కూడా ఇవ్వండి. లైక్ చేసినప్పుడు హైప్ అని వస్తుంది, హైప్ ఇచ్చేసి పాయింట్స్ ఇవ్వండి. ఒక పర్సన్ 3 టైమ్స్ ఇవ్వచ్చు అన్నమాట పాయింట్స్ ఒక వీడియోకి ఒక వీక్లో. సో మన ఛానల్లో వీడియోస్ అన్నీ బాగుంటున్నాయి కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఇక్కడ వేగస్ నుంచి ఇక్కడికి వచ్చిన రూట్ కూడా నేను పెడతాను తర్వాత వీడియోలో, చాలా బాగుంటుంది. ఒకే వీడియోలో ఇంక్లూడ్ చేస్తే మీరు కూడా బోర్ ఫీల్ అవుతారని చెప్పేసి నేను పెట్టడం లేదనమాట. ఆ వీడియో కూడా చూడండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ స్నోతో అలా ఉంటాయన్నమాట. అవన్నీ అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ ఎంతమంది వచ్చారో మీరే చూడండి. 5 కార్స్ వచ్చాయన్నమాట. చాలా దూరంలో ఒక మనిషి జాగింగ్ చేస్తూ కనిపించారు. అండ్ పక్కన డాగ్స్ కూడా ఉన్నాయి చాలా. అవి ఇక్కడ ఆర్వీస్లో ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ రోజులు ఉండిపోతూ స్పెండ్ చేస్తూ ఉంటారండి. మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యి మాకు మళ్ళీ ఒక పని ఉంది కదా, టెస్లాలో వచ్చాం కాబట్టి కార్ ఛార్జింగ్ పెట్టుకోవాలి కాబట్టి ఇక్కడ ఈవీస్ ఉంటే ఆగామన్నమాట. అక్కడ ఒక హిల్లా కనిపించింది రూట్ చూసారు కదా, ఒక్కసారి చిన్నది కొంచెం బ్యాక్కి మళ్ళీ స్వైప్ చేసి చూడండి. అక్కడ మాకు రూట్ కనిపించింది, లోపలికి వెళ్దాం అనిపించింది చెప్పాలంటే, కానీ ఫెన్స్ ఉందన్నమాట. ఫెన్స్ ఉంటే అసలు వెళ్ళకూడదు. ఫెన్స్ లేకపోయినా సరే వేరే వాళ్ళ ప్రాపర్టీస్లోకి అయితే అస్సలు వెళ్ళకూడదండి, ఇక్కడ డేర్ చేయకూడదు. మన వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.